జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి. సర్వమత మహాసభల్లో పాల్గొనటానికి vivekananda కు అనుమతి పత్రం అవసరమా? సూర్యుడు ప్రకాశించడానికి అనుమతి పత్రం అడిగినట్లుంటుంది. విద్యాధికులైన మన ఆచార్యులందరూ ఏకమైన ఆయన అపార జ్ఞానానికి సాటిరారు. swami vivekananda సనాతన హిందూ మతానికి ప్రతినిధి. సర్వమత మహాసభలో అసంఖ్యాకులైన ప్రజలను అత్యంత ప్రభావితం చేసిన వారిలో ఆయన ప్రథములు. సర్వమత మహాసభల్లో నిస్సందేహంగా స్వామి vivekananda యే అత్యుత్తమ వక్త. ఆయన ప్రసంగం విన్న తర్వాత జ్ఞానసంపన్నమైన భారతదేశానికి మా మత ప్రచారకులను పంపటం ఎంతటి మూర్ఖత్వమో అర్థమైంది. హిందూ మతం నిస్సారమైనదని అమెరికా ప్రజలు భావించారు. swami vivekananda ముఖతః నిజమైన హిందూ మతం వారికి లభించింది. ఆయనను ఇక్కడకు పంపించినందుకు అమెరికా భారతదేశానికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నది. swami vivekananda నారింజ రంగు దుస్తులు, కాషాయ రంగు తలపాగా, దృఢమైన శరీరం, అందమైన ముఖం, ఎవరి అంతరంగంలోకైనా చొచ్చుకొనిపోయే విశాలమైన నేత్రాలు, తీక్షణమైన దృక్కులు, ఎంతో ప్రసన్నమైన ఆకృతి. ఇక ఆయన ఆంగ్ల భాషా పాటవం అద్భుతం. మాతృభాషలా అనర్గళంగా ప్రసంగించారు. swami vivekananda నాగరికత అభివృద్ధి చెందిన పాశ్చాత్య ప్రజల కళ్లకు నిజమైన హిందూ మతం అంటే ఏమిటో దర్శింపజేశారు. ఈ ఒక్క మహత్కార్యం నిమిత్తమే సమస్త భారత జాతి స్వామి vivekananda కు కృతజ్ఞతాబద్ధమై ఉండాలి.